Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రాజమహేంద్రవరం దేవుడమ్మ గారు. వీరి యొక్క తల్లిదండ్రులు సుందర శివరావు, లక్ష్మీ నరసింహ గారు. వీరు రాజమండ్రిలో నివాసం ఉన్నారు. వీరి యొక్క భర్త గారు సత్యనారాయణ గారు. అమ్మ ఆనందనామ సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి సోమవారం నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల పద్నాలుగున జన్మించారు. అమ్మ లక్ష్మీ నరసింహస్వామిని ఉపాసిస్తూ స్వామివారు ఈమె ఒంటి మీదకి వచ్చేవారు. స్వామి ప్రసన్నులై అనేక మహిమలు కూడా ప్రదర్శించేవారు. అమ్మ నైవేద్యం పెడితే ఆ నైవేద్యంలో స్వామివారి యొక్క చేతి వేళ్ళ గుర్తులు కూడా కనపడేవి. నారద మహర్షి గారు కనిపించి సాక్షాత్కరించి సర్వదేవత ఆరాధనా శక్తిని, మంత్రంని, గేయాలు రచించే వరాన్ని కూడా ప్రసాదిస్తారు. అమ్మ ఎంతోమంది భక్తులను, ఆర్తులను నరసింహస్వామి వారు చెప్తూ ఉంటే అమ్మవారి యొక్క కోరికలను తీరుస్తూ ఉండేది.